క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేయుచున్నాను. మార్చి నెల ఇరవై తొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ప్రత్యేకంగా ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏమిటనగా, రోమాపత్రిక నాలుగవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం. ఆయన మన అపరాధముల నిమిత్తము అప్పగింపబడి మనము నీతిమంతులముగా తీర్చబడుటకై లేపబడెను. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ మాటలు వింటున్న మీకందరికీ మొదటగా గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు తెలియజేయుచున్నాను. అవును ప్రియులారా, ప్రపంచ మానవాళి పాప విమోచన కొరకు యేసుక్రీస్తు ప్రభుల వారు మరణించిన దినం ఈ దినం. దేవునికి మహిమ కలుగునుగాక. యేసుక్రీస్తు ప్రభుల వారి మరణం ప్రపంచ మానవాళికి పాప విమోచన కలిగించింది. ఆయన మరణం ప్రపంచ మానవాళికి రక్షణ తెచ్చింది. ఆయన మరణించాడని మనమందరం కూడా బాధపడుతున్నాం, దుఃఖ దినాలు సలుపుతున్నాం, ఎన్నో రకాలుగా ఈ గుడ్ ఫ్రైడేను జరుపుకుంటున్నాం. ఆయన చనిపోయాడని బాధపడక, ఆయన ఎందుకు చనిపోయాడో మనం గ్రహించినప్పుడు, అందుకు అనుగుణంగా మనం జీవించినప్పుడు ఆయన మరణానికి ఒక అర్థం ఉంటుంది. బైబిల్ సెలవిస్తుంది, ఆయన మన అపరాధముల నిమిత్తమై అప్పగింపబడి మనము నీతిమంతులముగా తీర్చబడుటకై లేపబడెను అని. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన మరణములో మనకు పాప విమోచన ఉంటే, ఆయన పునరుద్ధానములో మనకు నీతి ఉంది ప్రియులారా. ఈ విషయాన్ని నమ్మి విశ్వసించిన మనము, ఆయన మరణ పునరుద్ధానము ద్వారా నీతిని పొందుకున్న మనము ఆ నీతిని జీవితకాలం అంతా కాపాడుకోవాలి. ఎవరైతే అలాగున కాపాడుకుంటూ క్రియల మూలమైన నీతిని, విశ్వాస మూలమైన నీతిని కలిగి జీవిస్తూ మరణిస్తారో అలాంటి వారికే నిత్య జీవము, పరలోక రాజ్యములో స్థానము. కాబట్టి మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఏ విషయంలోనూ ఆయన మన వలన బాధపడకుండా మన ప్రవర్తన విషయమై జాగ్రత్తగా ఉంటూ ఆయన మరణ పునరుద్ధానములకు లోకములో సాక్షులుగా మనము నిలవాలి. అలాగ తీర్మానం చేసుకుని ప్రార్థన చేసుకుందాం. ప్రపంచ మానవాళి పాప విమోచన కొరకు కలవరి శిలువలో బలియాగమైన ఏకైక దేవుడవైన యేసయ్య, పరిశుద్ధమైన మీ నామమునకు స్తోత్రాలు. మరొక సంవత్సరము మీ మరణ దినమును జ్ఞాపకం చేసుకున్నటకు మీరు చూపిన కృపను బట్టి స్తోత్రాలు. అయ్యా, మా అపరాధముల నిమిత్తమే మీరు మరణించారని, మేము నీతిమంతులుగా తీర్చబడుటకే మీరు తిరిగి పునరుద్ధానుడయ్యారని ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. ఈ విషయాన్ని మేము ఎప్పుడైతే గ్రహిస్తామో, మీ మరణ పునరుద్ధానముల ద్వారా మాకు కలిగిన నీతిని ఎప్పుడైతే కాపాడుకుంటూ ఈ లోకంలో జీవిస్తామో అప్పుడే మీరు సంతోషిస్తారని కూడా మాతో మాట్లాడారు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న మేమందరము కూడా నీ మరణ పునరుద్ధానములను ప్రత్యేకమైన దినాలుగా పండుగగా జరుపుకోవటమే కాకుండా ఆ మరణమునకున్న అర్థాన్ని గ్రహించి, ఆ పునరుద్ధానములో ఉన్న నీతిని గ్రహించి జాగ్రత్తగా నడుచుకున్నటకు, నీకు సాక్షులముగా నడుచుకున్నటకు సహాయం చేయండి. ఆనాడు ఎలాగైతే శిష్యులు భూదిగంతముల వరకు నీకు సాక్షులుగా నిలిచారో, ఈనాడు మేము కూడా నీకు సాక్షులుగా నిలిచి అనేకులకు ఈ శుభవార్తను తెలియచేయుటకు నీ పత్రికలుగా మమ్మల్ని వాడుకొనుమని, నీ నోటి బూరలుగా వాడుకొనుమని సర్వోన్నతుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you.